Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనందికి ఎలాగైనా ఈ విషయం తెలా తెలియాలి. ఇక ఆనంది ఇక్కడికి వస్తుంది తన అని అనుకుంటూ ఉంటుంది ఇక ఇందుమతి అయితే. అప్పుడే ఇందుమతి పక్కకు వచ్చి ఇందుమతి యామిని ఇద్దరూ కలిసి ఇక ఆనందికి ఫోన్ చేస్తారు. అప్పుడే ఆనంది, ఏంటి పెద్దమ్మగారు నాకు ఫోన్ చేస్తున్నారేంటి అని అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవా? ఈరోజు మా ఇంట్లో ఈ ఇలా పరిస్థితికి కారణం నువ్వు. ఈరోజు మా అక్కగారు ప్రాణాపాయ స్థితిలో ఉండడానికి కారణం నువ్వు. ఇదంతా నీ వల్లే. నువ్వు జీవనకి పెళ్లి జరిపించే ఇంత ఇంత కష్టం తెచ్చిపెట్టావు. మా ఇంట్లో ఎవరికి సంతోషం అనేదే లేదు. ఇక మా అక్కగారు ఇక జీవన కోసం బెంగపడి బాధపడుతూ మాకు దూరమైపోతుందేమో అని భయంగా ఉంది. తను ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టులాడుతుంది. జీవన జీవన అని కలవరిస్తూ ఉంది అని చెప్పగానే వెంటనే ఆనంది, ఏంటి చిన్నమ్మగారు ఏం మాట్లాడుతున్నారు, గా పెద్దమ్మగారికి ఏమైంది అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే నీ వల్లేనే ఇదంతా, ఇదంతా నీ వల్లే, ఇక ఇప్పుడు మా అక్క చావు పరిస్థితిలో ఉంది అని ఇక లేనిపోనివన్నీ ఇందుమతి ఆనందికి చెప్పగానే ఆనంది వెంటనే ఇక చాలా బాధపడుతూ వెంటనే జీవనని తీసుకుని ఇంటికి వెళ్ళాలి, పెద్దమ్మ గారికి జీవనని చూపించాలి, పెద్దమ్మ గారికి ఏదో జరిగిందంట అని అనుకొని వెంటనే ఆనంది జీవన రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే జీవన చాలా సంతోషంగా ఫోన్ని నొక్కుకుంటూ కూర్చుంటుంది. అప్పుడే ఆనంది జీవన దగ్గరికి వెళ్ళి, జీవన పద, మనం అర్జెంటుగా జ్యోతమ్మ ఇంటికి వెళ్ళాలి, అక్కడ పెద్దమ్మ గారికి ప్రమాదంలో ఉందంట, తను ప్రాణాపాయ స్థితిలో ఉందంట, నిన్ను చూడాలని కలవరిస్తుందంట, పద నువ్వు వెళ్తేనే పెద్దమ్మగారు కోలుకుంటారు, పద మనం ఆ ఇంటికి వెళ్దాం, ముందుగా లే అని జీవనని బ్రతి బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటే మళ్ళీ ఏ కొంపలు ముంచుదామనుకుంటున్నావు, నేను ఆ ఇంటికి వెళ్ళను, ఆ ఇంటికి రాను, వాళ్ళు నాటకం ఆడుతున్నట్లుంది నేను రావాలని, నేను ఆ ఇంటికి రాను, నేను ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే ఇక అత్తయ్య గారు ఏం చేస్తారో నాకు ముందుగానే తెలుసు, ఇక నువ్వు తిట్లు తింటావేమో, నువ్వు వెళ్ళు, కానీ నేను మాత్రం రాను, వాళ్ళు ఒక నాటకం ఆడుతున్నారు నేను అక్కడికి వెళ్ళాలని, కానీ నేను వెళ్ళను అని ఇక జీవన చెప్పగానే వెంటనే అక్కడికి చైతన్య వస్తాడు. ఏంటి నువ్వు మీ నానమ్మకి బాగోలేదని తెలిసినాక కూడా ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చడం లేదు, ఆనంది వదిన బ్రతిమలాడుతుంది, వెళ్ళు ముందుగా మీ నానమ్మని చూసిరా అని చెప్తూ ఉంటాడు చైతన్య అయితే. చెయ్యి, నువ్వేం చెప్పనవసరం లేదు, నేను అక్కడికి వెళ్ళను, అక్కడికి వెళ్తే ఇక ఇక్కడ అత్తయ్య గారు ఏం చేస్తారో నాకు తెలుసు. అత్తయ్య గారి ముందు నేను ఇక బాధపడ బాధపడవలసిన అవసరం రావద్దు, అందుకనే నేను అక్కడికి వెళ్ళను, ఎవరు ఏమి చెప్పినా నేను వెళ్ళను అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, ఛీ, నీకు కుటుంబం మీద కూడా జాలి, దయ, ప్రేమ అనేవి ఏవీ లేవు, అసలు నువ్వు మనిషివేనా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఇక నువ్వేమైనా అనుకో, నేను మాత్రం వెళ్ళను చెయ్యి అని ఇక అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య, ఏంటి అసలు చైతన్యకి మనసు అనేది ఉందా అని తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే నేనైనా వెళ్ళొస్తాను అని ఇక ఇక సూర్యం ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే జ్యోతి, సూర్యం ఇంట్లో వాళ్ళంతా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందిని చూసి ఇందుమతి, ఏంటే మళ్ళీ ఏం చేద్దామని వస్తున్నావు, మాకు పెట్టిన బాధలు చాలు, ఇంకా ఏం పెట్టడానికి అని అంటూ ఉంట పెద్దమ్మగారిని చూడాలి, నేను పెద్దమ్మగారి కోసం వచ్చాను, అసలు పెద్దమ్మగారికి ఏం జరిగింది అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జ్యోతి, నువ్వు ఎవరిని చూడనవసరం లేదు ఆనంది, నువ్వు ఇక్కడ ఉండకుండా వెళ్ళిపో ముందు, నువ్వు మాకు ఎంత చేసావో మాకు తెలుసు, మా అత్తయ్య గారు ఈరోజు ఇలా కా అయిపోవడానికి కారణం కూడా నువ్వే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇందుమతి, జ్యోతి నువ్వు మాటలతో చెప్తే వినదు, మెడపట్టుకుని బయటికి గెంటే అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి ఇక ఆనంది వైపు వెళ్తూ ఉండగా సూర్యం, లేదు జ్యోతి, ఆనంది నువ్వు వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే అక్కడి నుంచి ఇక చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక పూజారి గారిని ఫోన్ చేసి కనుక్కుంటుంది, పెద్దమ్మగారు కోలుకోవాలంటే నేనేం చేయాలి పూజారి తాత అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటమ్మ కుట్టి అని అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక పెద్దమ్మగారు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, తను కోలుకోవాలి, తను మళ్ళీ మామూలు స్థితికి రావాలి. ఇప్పుడు తనకి ఏమైనా అయ్యిందంటే ఇక జీవనకి నేనే పెళ్లి చేశానని, ఇక దానివల్లే ఇక పెద్దమ్మగారు అలా అయిపోయారని ఇంకా పెద్ద నిందన మీద పడుతుంది. లేదు పూజారి తాత, ఏదైనా సమాధానం ఉంటే చెప్పు తాతయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే కుట్టి, నువ్వు శివయ్యకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఇక నూట ఎనిమిది బిందెలతో తనకి అభిషేకం చెయ్యి, ఆ తరువాత ఇక మీ పెద్దమ్మగారు కోలుకుంటారు అని పూజారి చెప్పగానే సరే పూజారి తాత అని ఇక ఆనంది అయితే గుడిలో పూజలైతే జరిపిస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే హైమావతి కోసం హైమావతి కోసం చాలా ఇంకా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇది ఇట్లుండగా ఇక హైమావతి పరిస్థితిని చూసి జ్యోతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు ఇలా కావడం ఏంటి? మేమందరం ఏమైపోవాలి? జీవన గురించి బెంగపడిపోయి మీరు ఇలా అయిపోతే మేము ఏమైపోవాలి అని ఇక మీరు ఎలాగైనా కూలుకోవాలి అని ఇక బాధపడుతూ ఉంటుంది జ్యోతి అయితే. వెంటనే ఇక హైమావతికి ఇక టాబ్లెట్స్ వేయడం గుర్తుకు వస్తుంది. అప్పుడే ఇందుమతి రూమ్లో తన టాబ్లెట్స్ ఉంటాయని తెలిసి జ్యోతి వెంటనే ఇందుమతి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇందుమతి రూమ్లో టాబ్లెట్స్ కోసం అన్నీ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి రూమ్లో ఒక లెటర్ కనిపిస్తుంది. వెంటనే ఆ లెటర్ తీసుకొని జ్యోతి చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఆ లెటర్లో మల్లిక నిజాన్నంతా రాసి చనిపోయింది. ఇక ఆ లెటర్ ఎవరికంటా పడకుండా ఇందుమతి ఇక తన రూమ్లో దాచిపెట్టుకుంటుంది కదా. ఇక ఆ లెటర్ని చూసి జ్యోతి షాక్ అయిపోతుంది. ఇక మల్లిక అయితే ఇప్పుడు ఉంటున్న జీవన నీ కూతురు జీవన కాదు, నీ కూతురు జీవన కుట్టి, తనియే నీ అసలు కూతురు. తనని కావాలనే మీ ఇంట్లో వాళ్ళే నిన్ను నీకు నీ కూతురికి దూరాన్ని పెంచారు. ఎప్పటికీ మీరిద్దరూ తల్లి కూతుర్లు కాదన్నట్లుగా వాళ్ళు చేశారు. ఇప్పుడు జీవనగా ఉంటుందే ఆ జీవన నీకు కన్న కూతురు కాదు. ఆ ఇందుమతి తన చెల్లెలు కూతుర్ని తీసుకువచ్చి నీ కూతురుగా పరిచయం చేసింది. ఆ ఇందుమతియే డబ్బు కోసం ఆస్తి కోసం ఇక నీ కూతుర్ని మార్చేసి జీవన ప్లేస్లో తన చెల్లెలు కూతుర్ని తీసుకువచ్చి పెట్టింది. ఇదంతా ఆ ఇందుమతే చేసింది. అసలు నిజం ఇది. నేను చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా చెప్పలేకపోయాను. ఆఖరికి నా ప్రాణం పోయింది. కానీ ఈ లెటర్ ద్వారానైనా నువ్వు తెలుసుకుంటావని నేను ముందుగానే ఈ లెటర్ రాసి ఎప్పటికైనా ఈ నిజం తెలిసేలా చేద్దామని నేను చూశాను అని మల్లిక అయితే లెటర్లో రాసి పెట్టి ఉంచుతుంది. అప్పుడే ఆ లెటర్ని చూసిన జ్యోతి స్టన్ అయిపోతుంది. ఏంటి ఇదంతా ఇందుమతి అత్తయ్య చేశారా? ఇప్పుడు జీవనగా ఉంటున్న జీవన నా కూతురు కాదు, అయితే కుట్టినే నా కూతురు జీవన. ఈ నిజం కావాలనే ఇందుమతి నా దగ్గర దాచిపెట్టింది. ఇక తన చెల్లెలి కూతుర్ని తీసుకువచ్చి ఆస్తి కోసం నా కూతురిగా పరిచయం చేసింది అని ఇక చాలా కోపంతో ఇక ఆ లెటర్ తీసుకొని జ్యోతి అయితే ఈ హాల్లోకి వస్తుంది. అప్పుడే ఇందుమతి, ఏంటి పెద్ద కో ఏంటి చిన్న కోడలా నా రూమ్లోకి వెళ్ళొస్తున్నావు అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. నీ రూమ్లోకి నేను కావాలని ఏమీ వెళ్ళలేదు, అత్తయ్య టాబ్లెట్స్ అక్కడే ఉన్నాయని తెలిసి వెళ్ళాను. కానీ అక్కడ ఒక భయంకరమైన నిజం తెలిసింది. ఇన్ని రోజులు దగ్గరున్న వాళ్ళే నా దగ్గరే ఉన్న వాళ్ళే నన్ను మోసం చేశారని ఇప్పుడు తెలుసుకున్నాను అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇందుమతి స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి అత్తయ్య గారు, నేనేంది ఇలా మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారా అని జ్యోతి అంటూ ఇక జ్యోతి అయితే తన దగ్గరున్న లెటర్ని విప్పి చదువుతుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. కావాలనే ఈ ఇందుమతి తన చెల్లెలు కూతుర్ని తీసుకువచ్చి ఈ ఇంటి వారసురాళ్ళ జీవనగా పరిచయం చేసింది. అసలు జీవన ఎవరో కాదు, ఆ కుట్టియే అసలు జీవన, తనే ఈ ఇంటి వారసురాలు. ఇక కావాలనే మీ ఇంట్లో ఉన్న ఇందుమతి ఇదంతా ప్లాన్ చేసింది అని మల్లిక రాసిన లెటర్ని చదివి వినిపించడంతో ఇందుమతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఈ లెటర్ నేను కనిపించకుండా దాచిపెట్టాను కదా, దీనికి ఎలా దొరికింది, ఇప్పుడు నా పరిస్థితి అని ఇందుమతి ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోతి ఆ పేపర్ ఇక మల్చేసి ఇక ఇందుమతి చెంప పలగొడుతుంది. అప్పుడే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే సూర్యం, ఏంటి జ్యోతి ఆ లెటర్లో ఉంది నిజమా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే, అవునండి, ఇన్ని రోజులు మన పక్కనే ఉండి మన దగ్గరే ఉండి మనని మోసం చేస్తుంది ఈ ఇందుమతి అత్తయ్య, మనని చాలా మోసం చేసింది, తల్లిగా మనని ఇక కూతుర్ని దూరం చేసింది, ఇదంతా ఈ ఇందుమతి అత్తయ్యే చేసింది. ఇన్ని రోజులు ఈ నిజం మనకి తెలీదు. మల్లిక కూడా చాలాసార్లు ప్రయత్నించింది నాకు నిజం చెప్పాలని, కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయింది. ఆ కారణం ఏంటంటే ఈ ఇందుమతి అత్తయ్యే తనని చంపేస్తానని తన గురించి చెప్తే బెదిరించింది. ఇక తనని చంపేయాలని కూడా చాలాసార్లు ప్రయత్నించింది, ఈ నిజం మనకి ఎక్కడ చెప్తుందో అని. అని ఇక జ్యోతి చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది ఇందుమతి అయితే. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సూర్యం, ఏంటి జ్యోతి ఇంకా తనని ఇంత మోసం చేసిన తనని ఇంట్లో ఇప్పుడే తనని బయటికి గెంటే అని సూర్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గౌరీ ప్రసాద్ కూడా తను తను ఒక్కతే కాదురా మనని మోసం చేసింది, తన భర్త శంభు కూడా మనని మోసం చేశాడు. ఆ రోజు నన్ను చంపాలని చూసింది ఎవరో కాదు శంభునే. మన ఆస్తి కోసం తను కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆ రోజు నన్ను చంపాలని కూడా చూశాడు, కానీ ఇక తన ప్రాణాలే పోగొట్టుకున్నాడు. మన కుట్టి జీవనే కదా, ఇక కుట్టియే జీవనాన్ని తెలియక మనం ఇక మన మనవరాలు నా మనవరాలు కాకున్నా ఇక ప్రేమతో చూసుకున్నాను, కానీ తనని మనం చాలా బాధ పెట్టాము. కానీ తనే మన ఇంటి వారసురాలని ఇప్పుడు తెలిసింది. కానీ ఎప్పుడు తెలియని రోజు కూడా నన్ను ప్రాణాపాయ స్థితి నుండి కాపాడింది.
ఇక ఆ శంభుని తనే తన చేతులతో చంపేసి ఇక ఈరోజు నన్ను ప్రాణాలతో ఉండేటట్లుగా తనే చేసింది. ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం కూడా నా మనవరాలు జీవననే, కుట్టినే అని చెప్పగానే, గౌరీప్రసాద్ చెప్పగానే జ్యోతి సూర్యం షాక్ అయిపోతారు. ఏంటి నాన్న నువ్వు చెప్పేది అని అంటూ ఉంటారు. అవునరా, ఆ రోజు డబ్బు కోసం ఈ ఆస్తిని అనుభవించడం కోసం శంభు నన్ను చంపాలని చూశాడు. ఇక ఆ నింద ఇక తనపై వేసుకొని ఆ శంభుని చంపేసింది ఆనందియే, జీవననే అని చెప్పగానే ఇంకా అందరూ షాక్ అయిపోతారు. అయితే ఈ ఇందుమతికి ఈ నిజమంతా తెలీదని, కావాలని ఆస్తి కోసం నన్ను చంపాలని చూసిండని తెలీదనుకొని నేను నమ్మి ఇక తనని ఎందుకు ఒంటరిదాన్ని చేయాలని ఇక నేను ఇంట్లో ఆశ్రమం ఇచ్చాను. కానీ ఇలాంటి వాళ్ళ గురించి నేను ఆలోచించలేదు. తన భర్తకి ఎంత ఆశ ఉందో తనకు కూడా అంత ఆశ ఉందని నేను అనుకోలేదు. ఇక నా మనవరాల్ని మాకు దూరం చేసి ఎవరో తెలియని తన చెల్లెలి కూతుర్ని ఈ ఇంటి వారసురాలుగా పరిచయం చేసింది ఈ ఆస్తి కోసం. తన భర్త ఆ రోజు ఆస్తి కోసం ప్రాణాలు తీయబోయాడు. తను కూడా ఇప్పుడు ఆస్తి కోసం ఎంతో బతకవలసి ఉన్న కుట్టిని, నా జీవనని నాకు మా ఈ ఇంటికి దూరం చేసి ఇక అనాథని తీసుకువచ్చి వారసురాల్ని చేసింది. జీవననేమో ఏమీ లేని తన తల్లిదండ్రులు లేకుండా చేసి ఇక ఇంత ద్రోహం చేస్తుందా ఈ ఇందుమతి. ఇందుమతిని ఇంట్లో ఉండనివ్వద్దు, ఇప్పుడే తనని బయటికి గెంటేయండి అని ఇక అంటూ ఉంటాడు గౌరీప్రసాద్ అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే ఇందుమతిని బయటికి మెడపట్టుకొని గెంటేస్తుంది. ఈ విధంగానైతే జీవన గురించి మల్లిక రాసిన లెటర్ ద్వారా జ్యోతి అయితే నిజం తెలుసుకుంటుంది. ఇక ఆనందియే జీవనాన్ని తెలుసుకుంటారు కదా. ఇక ఆనందిని నిజమైతే చెప్పి ఇక తన హక్కున చేర్చుకుంటుంది జ్యోతి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.